Praise the Lord, welcome to Christian Voice. మీతో మాట్లాడుతుంది సురేష్ పిట్టల. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాను. మతోన్మాదులకు చంపపెట్టుగా భారత అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పును వెలువరించింది. కాబట్టి ఈ యొక్క వీడియో ఎవరైతే చూస్తున్నారో చివరి వరకు దీన్ని వినండి. ఈ యొక్క తీర్పులో ఉన్న కీలక అంశాలను మీరు కూడా పరిశీలించండి. ఎవరైతే మన యొక్క భారతదేశ రాజ్యాంగం మనం కల్పించిన హక్కులను హరించేలా, మరి ప్రాముఖ్యంగా మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు, మన యొక్క రాజ్యాంగం ప్రకారం ప్రతి వ్యక్తి కూడా తనకు నచ్చిన యొక్క మతాన్ని అవలంబించవచ్చు. ఒకవేళ నచ్చకపోతే వేరే మతానికి కూడా వెళ్ళవచ్చు. కానీ ఎవరైనా క్రైస్తవ మతంలోకి వస్తే అన్ఫార్చునేట్లీ కొంతమంది మత ఉన్మాదులు టార్గెటెడ్గా బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారని తప్పుడు కేసులు పెట్టి క్రైస్తవులను అనేక రకాలుగా హింసిస్తూ ఉన్నారు. అది మనందరికీ తెలిసిందే. దానిని కౌంటర్ చేస్తూ అక్టోబర్ నెల 2025న భారతదేశపు అత్యున్నత న్యాయస్థానం క్రైస్తవ హక్కుల్లో పరిరక్షణలో భాగంగా మతోన్మాదుల వికృత చీకటి క్రీడలు ఏవైతే ఉన్నావో వాటిని అరికడుతూ క్రైస్తవుల పరిరక్షణకు నూతన అధ్యాయం పలుకుతూ ఒక తీర్పునివ్వటం జరిగింది. దాంట్లో వివరాలు మనం చూద్దాం. అసలు తీర్పు ఎందుకు నమోదైంది, దాంట్లో ఉన్న న్యాయపరమైన చిక్కులు ఏంటి, న్యాయమూర్తులు ఏమనుకుంటా ఉన్నారు, ఈ యొక్క విషయాలన్నీ మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మరి ఎందుకు ఆలస్యం, రండి చూద్దాం. ఈ యొక్క కేసు నేపథ్యం గురించి మనం అర్థం చేసుకోవాలనుకుంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఫతేహ్పూర్ జిల్లాకు మనం వెళ్ళవలసిందే. మీ అందరికీ తెలుసు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో anti conversion act అనేది అమల్లో ఉన్నది. అయితే ఏప్రిల్ 14, 2022 అంటే సుమారు ఇప్పటికే 3 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. ఇండియన్ ఇవాంజలికల్ చర్చ్ వారు ఒక ప్రార్థనా మీటింగ్ జరిపించుకుంటూ ఉంటే VHP అంటే విశ్వ హిందూ పరిషత్కు సంబంధించిన ఒక హైందవ అతివాద సంస్థకు సంబంధించిన ఒక వ్యక్తి హిమాన్షు దీక్షిత్ అనే ఒక వ్యక్తి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాడు. ఏమని చేశాడండి? 90 మందిని బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారు ఆ యొక్క మీటింగ్లో అని ఎవరో VHPకి సంబంధించిన ఒక వ్యక్తి, ప్రార్థనలో లేని యొక్క వ్యక్తి వెళ్ళి కేసును ఫైల్ చేయడం జరిగింది. మరి మన యొక్క పోలీసులు క్రైస్తవులు అన్యాయం జరుగుతుంది అని ఎంత బొబ్బలు పెట్టినా, కేకలు వేసినా, బైబిల్ కాల్చినా వాళ్ళు ఏం పట్టించుకోరు. కానీ ఇలాంటి ఒక తప్పుడు కేసు వెళ్ళగానే వెంటనే FIR నమోదు చేస్తూ వచ్చారు. జరుగుతుంది కూడా ఇప్పుడు కూడా. ఒక హిమాంశు దీక్షిత్ యొక్క కేసుని తీసుకొని FIR 224/2022 నమోదు చేయడం జరిగిందండి. అయితే దాంట్లో పెట్టిన సెక్షన్లు కూడా మనం ఒకసారి చూడాలి. అంటే ఒక క్రైస్తవుని ఇరికించాలి అనుకుంటే క్రైస్తవ కార్యకలాపాలు జరగకుండా ఉండటానికి ఎంత భయంకరమైన సెక్షన్లు పెడుతున్నారో మనం ఒకసారి చూడాలి. IPC 153A, 420, 467, 468, 50C సెక్షన్లు, వీటితో పాటుగా Uttar Pradesh prohibition of unlawful conversion of religious act 2021 ఇవి కూడా ఆ యొక్క FIRలో చేర్చడం జరిగింది. అంటే ఉత్తరప్రదేశ్లో అక్రమంగా మత మార్పిడి ఎవరైతే చేస్తున్నారో వారిని నిరోధించేటట్టుగా 2021లో ఒక చట్టం వచ్చింది, దాన్ని కూడా చేర్చారండి. అంటే ఎందుకు ఇన్ని కేసులు ఇన్ని సెక్షన్లు పెట్టారంటే ఒకవేళ అసలు వాళ్ళు తప్పించుకోవడానికి వీలు లేదు. ఇంకా వీళ్ళు చేసే యొక్క మతపరమైన కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో క్రైస్తవులు అవి చేయడానికి వీలు లేకుండా గట్టిగా పట్టు బిగించే ప్రయత్నంలో VHP వాళ్ళు ఈ రకమైన కేసులు పెట్టడం జరిగింది. ఆల్ రైట్, సో అయితే ఈ యొక్క విషయం ఎక్కడితో ఆగలేదు. ఈ యొక్క FIR అలా ఉండి కేసు నడుస్తూనే ఉన్నాయి. రాజేంద్ర బీహార్ లాల్ అంటే లాంటి వ్యక్తుల మీద ఈ యొక్క FIR నమోదైన తర్వాత నెక్స్ట్ ఇయర్ అనగా 2023వ సంవత్సరంలో మరికొన్ని FIRలు దీనికి మరలా మత మార్పిడి చేస్తున్నారు వాళ్ళని, దానికి సపోర్టుగా మరికొంతమందిని వాళ్ళు పురికొల్పి ఇంకొన్ని కేసులు పెట్టడం జరిగింది అదే ఇన్సిడెంట్ మీద. గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ ఇయర్ పెట్టారు. చూడండి, ఏ FIRలు అంటే 5 వేరు వేరు FIRలు రిజిస్టర్ చేశారు. ఒకటి సరిపోదు అన్నట్టుగా మిగతా స్టేషన్కి వెళ్ళి మరలా 5 FIRలు నమోదు చేయడం జరిగింది ఆన్ the same incident, ఒకే విషయం మీద. ఉదాహరణకు మీకు చూపిస్తే అయితే వాటన్నింటిలో ఉండే ఆరోపణలన్నీ ఒకటే అనమాట. నథింగ్ బట్ ఆడ కాపీ పేస్ట్. వీళ్ళు ఒకే మ్యాటర్ ఇస్తారు అందరికీ, అందరూ కలిపి వెళ్ళి వేరు వేరు స్టేషన్లో అదే FIR జరిగేటట్లుగా అదే కంప్లైంట్ కాపీ ఇవ్వడం జరిగింది అనమాట. చూడండి, వీరేంద్ర కుమార్ అనే ఒక వ్యక్తి ఏం చెబుతున్నాడంటే ఆ యొక్క వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ కాపీల్లో చూస్తే, నా ఆధార్ కార్డులో నా పేరు క్రైస్తవ పేరుగా మార్చేశారు అని వీరేంద్ర కుమార్ చెబుతూ ఉంటే, ఇంకొక వ్యక్తి ఏంటంటే డబ్బు, ఉద్యోగం, పెళ్లి వీటిని ఆఫర్ పెట్టంట మతం మార్చమని, నా మతాన్ని మార్చారయ్యా అని ఇంకొకడు ఈ రకమైన కంప్లైంట్ కాపీ ఇవ్వటం జరిగింది. అయితే ఈ యొక్క FIRలు ఒకవేళ ఈ యొక్క విషయం జరిగితే వెంటనే ఇచ్చేవాళ్ళు. అలా కాకుండా కొన్ని నెలల తర్వాత రావటం, అన్నింటిలో అన్ని కంప్లైంట్లు ఒకేలాగా కాపీ పేస్ట్ ఉండటం, అంటే అందరికీ ఒకటే జరిగింది అన్నట్లుగా వీటన్నిటిని పరిశీలించిన తర్వాత ఈ యొక్క FIRలన్నీ కూడా ఫేక్ లేదా రాజకీయ లేదా మతపరమైన ఆ యొక్క వేరే కోణం ఏదైతే ఉందో వాటి మతపరమైన హింసను ప్రోత్సహించేటట్లుగా లేదా ఒక ప్రత్యేకమైన క్రైస్తవ మతాన్ని ఏదో ఒక రకంగా అనగద్రొక్కాలి అనే ఒక కుట్రపూరితమైన యొక్క కంప్లైంట్ల కాపీలుగా, ఎఫ్ఐఆర్లుగా మనం పరిశీలించవచ్చు. అది సుస్పష్టమైపోతూ ఉంది ఇక్కడ. అయితే మెయిన్ ఏంటి కంక్లూజన్ చూస్తే ఏంటి మెయిన్ ఎఫ్ఐఆర్లు ఏమన్నాయంటే FIR 224/2022 మీకు ఆల్రెడీ చెప్పాను. ఇది ఇవాంజలికల్ చర్చ్ ఆఫ్ ఇండియా వీళ్ళందరూ కలిసి అక్కడ సామూహికంగా ఒక 90 మందిని ఒకేసారి బలవంతంగా మత మార్పిడి చేసినట్లుగా. మరి ఆ 90 మంది అమాయకమైన అంత అమాయకుల బలవంతంగా మత మార్పిడి చేస్తుంటే అయ్యా చేయండి బలవంతంగా అని వచ్చి అట్లా కూర్చున్నారా? ఒకసారి ఆలోచించండి. ఇంకొకటి నెక్స్ట్ వచ్చిన ఎఫ్ఐఆర్లు అంటే 54, 55, 60/2023 నెక్స్ట్ ఇయర్ వచ్చినవి. ఇవన్నీ కూడా ఒకే ఘటనకు సంబంధించిన ఎఫ్ఐఆర్లు అది. సో ఈ రకంగా ఒక క్రైస్తవ మత సంస్థని, కొంతమంది క్రైస్తవ వ్యక్తుల్ని ఎఫ్ఐఆర్లతో ఉక్కిరి బిక్కిరి చేసిన సంఘటన. ఇప్పుడు దీని మీద ఉత్తరప్రదేశ్లో ఉంది ఆ యొక్క అలహాబాద్. ఆ యొక్క అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అలహాబాద్ హైకోర్టుకి వెళ్ళినప్పుడు అక్కడ హైకోర్టు ఏం చెప్పింది, అక్కడ ఉన్న యొక్క సంఘటన వాళ్ళన్నీ చూసి ఏమంటున్నారంటే, ఇక్కడ అక్కడ చర్చి ఫాదర్స్కి ఇటువైపున గవర్నమెంట్ ఆఫ్ యూపీకి మధ్యలో జరుగుతున్న వాగ్వివాదాలు. ఇక్కడ క్రైస్తవ అధికార ప్రతినిధులు ఏమంటున్నారంటే, ఒకే సంఘటన మీద ఇన్ని ఎఫ్ఐఆర్లు వచ్చాయి కాబట్టి అసలు అది చట్ట విరుద్ధం. ఒక సంఘటన జరిగింది, ఒక ఎఫ్ఐఆర్ ఓకే, ఇన్ని ఎఫ్ఐఆర్లు రావు. ఫస్ట్ ఆఫ్ ఆల్ FIR వేసింది ఎవరు? అసలు అక్కడ బాధితుడు కాదు, ఆ మీటింగ్లో ఉన్నవాడు కూడా కాదు, ఎక్కడో బయట నుంచి వచ్చిన ఒక VHP అనే ఒక సంస్థకు చెందినవాడు. కాబట్టి ఇది సమంజసం కాదు, కొట్టివేయండి అని క్రైస్తవ ప్రతినిధులు అని చెప్పారనమాట. అయితే హైకోర్టు ఏం చెప్పింది, అలహాబాద్ హైకోర్టు ఏం చెప్పిందంటే, మీరు అన్నది కరెక్టే, మొదటగా ఇచ్చింది VHPకి సంబంధించిన వ్యక్తి బాధితుడు కాకపోయినా తర్వాత సంవత్సరం 2023లో కొంతమంది కాపీలు ఇచ్చారు కదా, మరొక 5 ఎఫ్ఐఆర్లు నమోదైనాయి కదా, వాళ్ళందరూ బాధితులనే చెప్పుకుని వాళ్ళు ఇచ్చారు కదా, కాబట్టి మీ యొక్క అభ్యర్థన మేము తిరస్కరిస్తున్నాం, ఈ యొక్క కేసు మేము కొట్టివేయలేం. అది ఈ యొక్క అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన తీర్పు అనమాట. సో మొత్తానికి ఏమవుతుందంటే కేసు నమోదైంది, ఛార్జ్ షీట్లు ఉన్నాయి, నిందితులు ఏంటంటే తమ మీద ఉన్న యొక్క ఎఫ్ఐఆర్లు కొట్టివేయమని హైకోర్టును ఆశ్రయిస్తే వాళ్ళు కూడా తిరస్కరించారు. ఇంకా మిగిలింది సుప్రీంకోర్టు. కాబట్టి వీళ్ళందరూ కూడా అలహాబాద్ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి ఆ యొక్క పిటిషన్ పెట్టుకోవటం జరిగింది.
సో ఇప్పుడు సుప్రీంకోర్టులో ఏమైంది ఆసక్తికరంగా మనం చూడాలి. సుప్రీంకోర్టులో ఇద్దరు న్యాయమూర్తులు ఉన్న బెంచ్ అండి ఇది. న్యాయమూర్తులు జస్టిస్ జేబీ పార్దివాలా మరియు మనోజ్ మిశ్రా. ఈ యొక్క కేసుని వాళ్ళు విశ్లేషించారు, కూలంకుషంగా పరిశీలించారు. దీంట్లో ఉన్న న్యాయ ప్రక్రియ ఏంటి, క్రిమినల్ కేసులు ఎందుకు నమోదయ్యాయి, అసలు వీళ్ళు చేసిన యొక్క పొరపాట్లు ఏంటి, ఇవన్నీ కూలంకుషంగా పరిశీలించడం జరిగింది. సో సుప్రీంకోర్టులో కూడా వీళ్ళు చర్చి తరపున వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా FIR వేసింది VHP సభ్యుడు, బాధితులు కాదు, దయచేసి ఈ కేసును కొట్టివేయండి అన్నారు. ఒకవేళ 2023లో అలహాబాద్ కోర్టు పేర్కొన్నట్లుగా బాధితులు వేశారు అనుకుంటే వీళ్ళు రాజకీయ మతపరమైన ఒత్తిడితో వాళ్ళని ఫోర్స్ చేస్తేనే కొన్ని తప్పుడు కేసులు వేశారు తప్ప దీంట్లో న్యాయం లేదు, కొట్టివేయండి అయ్యా అని సుప్రీంకోర్టుని క్రైస్తవ ప్రతినిధులు ఆశ్రయిస్తే, అటువైపు నుంచి యూపీ అంటే ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారంటే, లేదు లేదు, ఇది మతపరమైన దుర్మార్గమైన చర్య, వీళ్ళు కావాలని 90 మందిని బలవంతంగా మత మార్పిడి చేసేశారు, ప్రలోభపెట్టి మత మార్పిడి చేసేశారు కాబట్టి వీళ్ళకి శిక్ష పడాల్సిందని వాళ్ళు వారి తరపున సుప్రీంకోర్టులో విన్నవించడం జరిగింది. అయితే చివరికి ఏం జరిగింది, తీర్పు ఎవరి పక్షాన వచ్చింది, న్యాయం గెలిచిందా లేదా, ఈ యొక్క విషయాలు మనం పరిశీలిద్దాం. పాయింట్ నెంబర్ 1, చట్టపరమైన పరిమితులు ఏమై ఉన్నాయి. సో సెక్షన్ 4 అమెండ్మెంట్ యాక్ట్ సెక్షన్ 4 ప్రకారం మనం చూస్తే 2024 సవరణకు ముందున్న యూపీ కన్వర్షన్ లాలో ఈ యొక్క సెక్షన్ 4లో దాని ప్రకారంగా అక్రమ మత మార్పిడికి సంబంధించిన FIRని బాధిత వ్యక్తి అంటే అగ్రీవ్డ్ పర్సన్ లేదా తన యొక్క రక్త సంబంధికులు అంటే వాళ్ళ అన్నో వాళ్ళ తమ్ముడో వాళ్ళ చెల్లో వాళ్ళు మాత్రమే ఇవ్వాలి. సో యూపీ కన్వర్షన్ యాక్ట్ ప్రకారంగా FIR పోలీసులు చేశారు. అయితే దాంట్లో ఉన్న సెక్షన్ 4 ప్రకారం ఏమైందంటే అమెండ్మెంట్ కంటే ముందుగానే అంటే 2024లో అమెండ్మెంట్ జరిగింది, 2022లో FIR నమోదైంది కాబట్టి 2022లో ఉన్న యూపీ anti conversion law ప్రకారంగా ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నాడో యొక్క కంప్లైంట్ ఇచ్చే యొక్క వ్యక్తి బాధితుడై ఉండాలి. పాయింట్ నెంబర్ 1. సరే, బాధితుడు కాకపోతే తన రక్త సంబంధికుడై ఉండాలి. కానీ ఇక్కడ ఇచ్చింది ఎవరండి కంప్లైంట్? VHPకి సంబంధించిన వ్యక్తి. సో అక్కడ ఆ యొక్క కేసులో మొదటి పాయింట్ దొరికింది. కాబట్టి సుప్రీంకోర్టు ఏమైంది, ఇది హిమాన్షు దీక్షిత్ అని VHP అనే ఒక వ్యక్తి ఇచ్చాడు కాబట్టి దీన్ని పరిగణలో తీసుకోలేము, ఇది చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చిన FIR, గుర్తుపెట్టుకోవాలి. చట్టానికి వ్యతిరేకంగా ఇచ్చిన కంప్లైంట్. పోలీసులకు నిజంగా చట్టం తెలిసి ఉంటే FIR నమోదు చేసేవాళ్ళు కాదు, చేయకూడదు కూడా. పోలీసులు కూడా అక్కడ చట్ట వ్యతిరేకంగా FIR నమోదు చేశారు అని కోర్టు పేర్కొనడం జరిగింది. సో లీగల్ టెర్మినాలజీలో దీన్ని ఇంక్యూరబుల్ లీగల్ డిఫెక్ట్గా సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ప్రకటించడం జరిగింది.
పాయింట్ నెంబర్ 2, మల్టిపుల్ FIRs లేదా ఒకటి కంటే ఎక్కువ ఎఫ్ఐఆర్లు ఒకే విషయానికి సంబంధించినవి నమోదవటం. దాని గురించి న్యాయమూర్తులు ఏమన్నారంటే టెస్ట్ ఆఫ్ సేమ్నెస్ అంటే ఒకే సంఘటనకు సంబంధించి మళ్ళీ మళ్ళీ ఎఫ్ఐఆర్లు నమోదు చేయటం అనేది కూడా చట్టవిరుద్ధం. దీన్ని ఏమంటారంటే సెకండ్ FIR అని పిలుస్తారనమాట. ఇది చట్టవిరుద్ధంగా సుప్రీంకోర్టు పరిగణించింది. చూస్తే FIR 55/2023, 60/2023, 55/2023, ఈ 60/2023 అండ్ 54/2023 ఇవన్నీ కూడా 5 ఎఫ్ఐఆర్లు వచ్చాయండి 2022 FIR తర్వాత. ఇవన్నీ కూడా మొదటిగా వచ్చిన ఎఫ్ఐఆర్కి కాపీల్లాగా ఉన్నాయంట. వాళ్ళే పేర్కొన్నారు కాపీలాగా, అంటే కాపీ పేస్ట్ చేసినట్టే ఉన్నాయండి ఇవన్నీ. ఇవన్నీ కూడా ఒకే సంఘటనకు సంబంధించినవి కాబట్టి అంతకుముందు ఉన్న టీటీ ఆంటోనీ యొక్క తీర్పు ప్రకారం ఇవన్నీ కూడా రద్దు చేయబడతాయి ఎఫ్ఐఆర్లన్నీ అని ఆ యొక్క డూప్లికేట్ లేదా మల్టిపుల్ కాపీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా సుప్రీంకోర్టు రద్దు చేయడం జరిగింది. So point number 3, lack of credibility on investigation, అంటే దర్యాప్తులో విశ్వసనీయత లోపించడం జరిగింది. ఏమంటే కేసులు పెడతారు, వాళ్ళు పెట్టడం వరకు ఆరోపణలు చేస్తారు, వాళ్ళ చేతుల్లో ఉంది. పోలీసులు వాళ్ళకి కోఆపరేట్ చేస్తే కేసులు అంటే ఎఫ్ఐఆర్లు కూడా కడతారు. అయితే ప్రూవ్ చేయాలి కదా, నువ్వు నిజంగా చేశాడా లేదా అనే ఒక దర్యాప్తు చేసేటప్పుడు దర్యాప్తులో కూడా కోర్టులు పరిశీలిస్తాయి, ఇది న్యాయబద్ధంగా ఉందా, అది విశ్వసనీయమైన దర్యాప్తేనా కాదని. సో కోర్టు అభిప్రాయపడింది ఏంటంటే దీంట్లో విశ్వసనీయత లోపించింది, there is no credibility in the investigation అనేది వాళ్ళు పేర్కొనడం జరిగింది. ఇక చూస్తే సైక్లోస్టైల్డ్ స్టేట్మెంట్స్, నథింగ్ బట్ విచారణలో భాగంగా ఎవరెవరైతే సాక్షులు ఉన్నారో లేకపోతే బాధితులు ఉన్నారో వాళ్ళని విచారణ చేసినప్పుడు కోర్టుకు సబ్మిట్ చేసిన యొక్క రిపోర్ట్లను బట్టి చూస్తే సెక్షన్ 161 CrPC statement అని చూస్తే ఒకళ్ళు చెప్పిన దానికి ఇంకోళ్ళు చెప్పిన దానికి అసలు ఏమాత్రం కూడా సారూప్యత లేదు. ఒకటి చెప్పేది ఇంకొకటి చెప్పేది వేరువేరుగా ఉన్నాయంట. కోర్టు ఏమందో తెలుసా, తీవ్రంగా విస్మయపరిచే సారూప్యత, విస్మయపరిచే అంటే వామ్మో ఏంటి మరీ ఎంతగా వ్యతిరేకంగా ఉన్నాయి అనేలా ఉన్నాయంట. ఒకడు అది యాపిల్ పండు అంటే ఇంకొకడు వచ్చేసి దాన్ని లేదంటే జాంకాయ అన్నట్టుగా. అంటే ఏ మాత్రం కూడా ఇద్దరు సాక్షులు ఒకే సంఘటన గురించి చెబుతున్నప్పుడు ఒకటి చెప్పేది ఇంకొకటి చెప్పేదానికి విస్మయపరిచే, కోర్టులో చూసి వామ్మో మరీ ఎంత అబద్ధాల అన్నట్లుగా ఆ యొక్క సాక్షులు చెప్పిన విషయాలు ఉన్నాయని న్యాయస్థానం తీవ్రంగా స్పందించింది. అంతేకాకుండా అసలు ఎంత బ్లండర్స్ అంటే ఒకటి పేరు బదులు ఇంకొకటి పేరు కూడా పెట్టారంట. సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపడింది ఈ యొక్క విషయాలు. అండ్ మ్యాలిఫైడ్ ఇంటెన్షన్ అంటే 9 నెలల తర్వాత వీళ్ళు FIR నమోదు చేయడానికి కారణం ఏంటి అంటే, వీళ్ళు సుప్రీంకోర్టు పేర్కొంది ఏంటంటే న్యాయ ప్రక్రియను దుర్వినియోగపరిచారు కావాలనే. 2022 ఏప్రిల్లో ఒకవేళ జరిగితే ఒక incident, after 9 months of the time వీళ్ళు మరలా కంప్లైంట్ తీసుకువెళ్ళి ఆ రకంగా పోలీసులకి ఇవ్వటం వెనుక న్యాయ వ్యవస్థని అపహాస్యం చేసే ఒక దురుద్దేశమే కనపడింది అని సుప్రీంకోర్టు తీవ్రంగా మండిపట్టడం జరిగింది. కాబట్టి FIR 47/2023, 54/2023ని వాళ్ళు రద్దు చేయటం జరిగింది. Next point number 4, Christian rights and individual liberty. అంటే క్రైస్తవ హక్కులు మరియు వ్యక్తిగతమైన స్వేచ్ఛ విషయంలో చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ యొక్క సుప్రీంకోర్టు ఒక మంచి మాట చెప్పడం జరిగింది. ఏమన్నారంటే రిలీజియన్ అండ్ the privacy గురించి మాట్లాడుతూ జస్టిస్ జేబీ పార్దివాలా ఈ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారండి. To choose, to change or to renounce, మూడు విషయాలు. To choose, to change or to renounce one's religion lies at the core of personal liberty. అంటే ఒక వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని ఎన్నుకునే స్వేచ్ఛ, లేదు దాన్ని పాటించే హక్కు అనేవి ఆర్టికల్ 25, ఆర్టికల్ 21 ప్రకారంగా తన యొక్క అంతర్గత ఆలోచనల పరిధిలోనివి. తన సొంత ఇష్టం, తన కాన్షియస్ చెప్పినట్టు తను వినవచ్చు. కానీ బయటి వ్యక్తులు ప్రభావితం చేయటానికి అనుమతి లేదు. కాబట్టి ఇక్కడ ఎఫ్ఐఆర్లు చూస్తే బయటి వ్యక్తులు రాజకీయపరమైన మతపరమైన కుట్రతో ప్రభావితం చేసేటట్లుగా కనిపిస్తూ ఉంది. అక్రమ మత మార్పిడికి సంబంధించిన FIR ఎవరిచ్చారు? బాధితుడు కాకుండా బయటి వ్యక్తి వచ్చి వాళ్ళు ఏదో చేశారు అన్నట్లుగా ఇచ్చాడు. కాబట్టి that is called strangers or unrelated third parties. వీళ్ళని అనుమతించకూడదు. ఆ రకంగా బయట వాళ్ళు వచ్చి ఈ రకమైన కేసులు పెట్టడం వల్ల అక్కడ ఉన్న వ్యక్తి యొక్క వ్యక్తిగత మరియు మతపరమైన స్వేచ్ఛకు ఆటంకం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి కేసులు నిలబడవు అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇంకొకటి వెరీ ఇంపార్టెంట్, చాలా ఆసక్తికరమైన విషయం ఏంటంటే మతపరమైన సేవా కార్యక్రమాలు తప్పు కాదు. మరలా చెప్తున్నానండి, సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మతపరమైన సేవా కార్యక్రమాలు తప్పు కానే కాదు అని చెప్పింది. సో నథింగ్ బట్ కొన్ని ఫారిన్ ఫండ్స్ మనకు వస్తూ ఉంటాయి. ఫారిన్ ఫండ్స్ వచ్చిన తర్వాత వాటిని స్వీకరించడం, మతం పేరిట కొన్ని చారిటబుల్ వర్క్స్ చేయటం, ఇవన్నీ కూడా ఏ చట్టం కింద నేరం కాదని కోర్టు స్పష్టం చేసింది.
అంతేకాదు, ఒక మత సంస్థ తన కార్యకలాపాల గురించి ప్రచారం చేయటం లేదా మతపరమైన ఉపన్యాసాలు, నథింగ్ బట్ బైబిల్ గురించి ఏదన్నా చెప్పడం కూడా నేరము కాదు. ఇది సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. కాబట్టి భయపడిన అవసరం లేదు. కొంతమంది బెదిరిస్తారు, కొంతమంది పోలీసులు కూడా చట్టం తెలియక, చట్టం తెలియని అమాయకమైన క్రైస్తవుల్ని వాళ్ళు యథార్థ హృదయంతో సేవ చేస్తున్నా సరే వాళ్ళని బెదిరించి వాళ్ళని ఏదో ఒక రకంగా భయపెట్టి అక్కడ పరిచర్య చేయకుండా చూస్తూ ఉంటారు. ఇది మన నార్త్ సైడ్ ఎక్కువ జరుగుతూ ఉంది, ఇప్పుడు ఈ యొక్క సౌత్ సైడ్ కూడా వస్తూ ఉంది. కాబట్టి గమనించండి, కోర్టులే ఇస్తున్న వెసులుబాటు. ఒకవేళ ఫండ్స్ వచ్చినా ఫండ్స్ తీసుకొని సేవా కార్యక్రమాలు చేయొచ్చు. సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఏదన్నా బైబిల్ వర్స్ పెట్టినా తప్పు లేదు. యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ నోటి నేను ఇస్తున్నానయ్యా, క్రీస్తు మీకోసం మరణించాడు అని చెప్పినా తప్పులేదని కోర్టులు అభిప్రాయ పడటం మనం చూసాం. మతపరమైన ఉపన్యాసాలు తప్పు కాదు అని కోర్టులు కూడా చెప్పడం జరిగింది. రైట్. సో టోటల్గా ఎన్ని పాయింట్లు చూసాం? ఈ యొక్క 4 పాయింట్స్. ఈ యొక్క 4 పాయింట్స్ని బట్టి కోర్టు యొక్క కేసులు మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ను కొట్టేయడం జరిగింది. It's the historic for the first time. ఒకటి కాదు, రెండు కాదు, 6 ఎఫ్ఐఆర్ని కొట్టేయడం జరిగింది. పాయింట్ నెంబర్ 1 ఏంటి అంటే, యూపీ కన్వర్షన్ లాస్ ప్రకారం బాధితుడు మాత్రమే కేసు పెట్టాలి. కానీ ఇక్కడ VHPకి సంబంధించిన వేరే వ్యక్తి పెట్టాడు కాబట్టి ఈ యొక్క కేసు నిలవట్లేదు. ఒకే సంఘటన మీద రకరకాల మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ వచ్చాయి కాబట్టి ఇది కూడా చట్టరీత్యా నేరం కాబట్టి ఈ యొక్క కేసు నిలవట్లేదు. Point number 3, lack of credibility in the investigation. అక్కడ సాక్షులు లేదా బాధితులుగా చెప్పుకుంటూ ఎవరైతే వచ్చారో, కేసులు కంప్లైంట్లు ఇచ్చారో, వారు చెబుతున్న మాటలకు పరస్పరం వైరుధ్యం ఉన్నది కాబట్టి సుప్రీంకోర్టు వారు సైతం చివరికి పరిశీలించింది అక్కడ బాధితుల పేర్లు కూడా మారిపోయి ఉన్నాయి కాబట్టి వాటిని కొట్టివేయటం జరిగింది. ఇంకా అంతకు మించి ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత భద్రత, మత స్వేచ్ఛ, ప్రైవసీ కాపాడవలసిన అవసరం ఉంది కాబట్టి VHP లాంటి, RSS లాంటి బయట సంస్థలు వీరి యొక్క వ్యక్తిగత మత స్వేచ్ఛలో వారి యొక్క నిర్ణయాల్లో వేలు పెట్టకూడదు. కాబట్టి వీటన్నింటిని దృష్ట్యా కోర్టు యొక్క కేసులు కొట్టివేయటం జరిగింది. Praise the lord. కాబట్టి సుప్రీంకోర్టు ఇచ్చిన యొక్క తీర్పు చారిత్రకమైంది. మన రాజ్యాంగంలో ఉన్న మౌలిక సూత్రాలు ఏవైతే ఉన్నావో జస్టిస్, ఈక్వాలిటీ, లిబర్టీ, అనగా న్యాయము, సమానత్వం, స్వేచ్ఛ, వీటిని కాపాడటానికి కోర్టు వారు కంకణం కట్టుకున్నారు అని నిరూపించడం జరిగింది. ఇది క్రైస్తవ హక్కుల పరిరక్షణలో ఒక కీలకమైన అంశం ఉంది. మనం చూస్తుంటే ప్రియులారా, క్రైస్తవులు పలు కారణాలను బట్టి అనేక చోట్ల హింసించబడతా ఉన్నారు. సువార్తకు వెళ్తున్నప్పుడు బైబిల్ లాక్కుంటున్నారు, కాల్చివేస్తూ ఉన్నారు. సువార్త సేవకు వెళ్తూ ఉన్నప్పుడు ఆపుతున్నారు, ఫిజికల్గా వాళ్ళని అసాల్ట్ చేస్తున్నారు, కొడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. గృహ కూడికలు పెట్టుకుంటున్నా అక్కడ కూడా ప్రార్థనలు పెట్టుకునివ్వట్లేదు. పలు రకాలుగా చట్టాలను ఉపయోగించుకొని, రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని మత ఉన్మాదులు రెచ్చిపోతున్న యొక్క పరిస్థితుల్లో క్రైస్తవులకు పరిరక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? అందుకోసం క్రైస్తవ పరిరక్షణలో ఈ యొక్క తీర్పు ఒక చారిత్రాత్మకమైనది అని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి లేదు. రెండోది, క్రైస్తవులకు మరియు ఈ యొక్క దేశంలో చట్టాల మీద నమ్మకం పెంపొందించేదిగా ఈ యొక్క తీర్పు మరొకటి. ఈ యొక్క తీర్పు భారతీయ ప్రజలకు న్యాయ వ్యవస్థపై ఉన్న ఆ యొక్క నమ్మకాన్ని మరింత పెంచేదిగా ఉంది. కాబట్టి కేవలం ఈ యొక్క తీర్పు క్రైస్తవులకు మాత్రమే కాదండి, భారతదేశంలో ఉన్న ప్రతి మతానికి గౌరవాన్ని ఇచ్చింది. ఈరోజు క్రైస్తవులకు జరిగి ఉండొచ్చు, రేపు వేరే మతానికి జరగవచ్చు ఈ రకంగా. కాబట్టి ప్రతి మతాలకి గౌరవం ఇచ్చే తీర్పు ఇది. సువార్త చెప్పడం అనేది నేరం కాదు, అది రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ఇది మన యొక్క విశ్వాసానికి, మన యొక్క స్వేచ్ఛకు, మానవ విలువలకు, రాజ్యాంగ హక్కులకు పరిరక్షణగా ఉండే ఒక తీర్పు. మన దేవుడు go tell the gospel to all the world అంటే వెళ్ళి సువార్తను ప్రతి జనమునకు ప్రకటించండి అని క్రైస్తవులుగా మనకిచ్చిన హక్కును గుర్తు చేసిన తీర్పు. కాబట్టి దీన్ని బట్టి మనం దేవుని స్తుతిద్దాం. ఒక క్రైస్తవుడికి ఇచ్చిన యొక్క విజయాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో మనం ఘనపరచాలి. అంతేకాకుండా మన బాధ్యతను మరలా మరొకసారి గుర్తు చేసుకొని క్రీస్తు ప్రేమను, సువార్తను మన దేశానికి అందించవలసిన అవసరం ఉంది. ఈ యొక్క ద్వేషంతో నిండిన ప్రపంచంలో మతాన్ని బట్టి, కులాన్ని బట్టి, రాజకీయాన్ని బట్టి మన దేశంలో అల్లర్లు చెలరేగుతూ ఉండగా క్రీస్తు ప్రేమ కావలసి ఉన్నది. క్రీస్తు లేదా దేవుడు ఎవరో తెలియక మా మతమే గొప్పది అనుకుంటూ ఈ యొక్క రాజకీయమైన లబ్ధి కొరకు కొంతమంది కావాలి అని దేశంలో అల్లర్లు కావాలని కొంతమంది ఒక వర్గం వారిని అణగదొక్కుతూ ఉన్నప్పుడు ఆ క్రీస్తు ప్రేమను బట్టి ఈ లోకంలో మనుషులంతా ఒకటి అని నమ్మే మనం ఈ లోకంలో మానవ విలువలు ఎస్టాబ్లిష్ అవ్వాలంటే ఈ యొక్క దేశ ప్రగతి, ఈ దేశం ప్రగతిలో ముందుకు వెళ్ళాలి అంటే క్రీస్తు ప్రేమను అందరూ తెలుసుకోవాలి. ఈ యొక్క దేశంలో వ్యక్తులు పాపం నుంచి విడుదలను పొందాలి అంటే క్రీస్తు యొక్క అవసరం ఉందని గ్రహించిన మనం మరింత నమ్మకంతో, మరింత ఆత్మ ప్రేరేపితమైన ఆ యొక్క ఉత్సాహంతో ముందుకు వెళ్ళి సువార్తను తీసుకువెళ్దాం, ప్రకటిద్దాం. ఆ రకంగా మీరందరూ కూడా రావాలని మాకు ప్రార్థన అయింది. మరి ఒకసారి ఈ యొక్క తీర్పును బట్టి ప్రభుని స్తుతిద్దాం. ఇదే వీడియోని అనేకులతో షేర్ చేయండి. ఈ యొక్క గంభీరమైన తీర్పు, ఈ యొక్క క్రైస్తవుల విజయానికి దోహదపడిన ఈ యొక్క విషయాలను మీరందరితో షేర్ చేయాలని మేము మనవి చేస్తూ ఉన్నాం. దేవుడు అట్టి కృపను మనందరికీ దయచేయునుగాక. God bless you. God bless India.